జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు విభాగము ముప్పై ఏడు సీతమ్మవారు లక్ష్మణస్వామి వారిని దూషించుట అనే విషయము వాల్మీకి రామాయణంలో కారణములు చెప్పలేదు. కానీ ఇతర రామాయణాల్లో హులక్కి భాస్కర రామాయణము, మొల్ల రామాయణము, అలాగనే తులసీదాస్ రామాయణాల్లో కొంతవరకు చెప్పారు. దీనిపైన పరమ భాగవతోత్తములు, హైందవ ధర్మాచరణ పరులు పలు వివరణలు కూడా చాలా సందర్భాల్లో ఇచ్చారు. వాటిని అన్నీ క్రోడీకరించి ఒక చిన్న విషయం వివరణిస్తున్నాను. సీతమ్మ వారు లక్ష్మణస్వామి వారు తిట్టడానికి కారణాలు ఏమిటి? అంతటి మహాతల్లి, లక్ష్మీ సమానురాలు, శ్రీరాముని పత్ని, సర్వధర్మములు తెలిసినటువంటి సునయన పుత్రిక, జనక మహర్షి పుత్రిక, శ్రీరాముని పత్ని, అంత ఘోరంగా మరిది ధర్మాత్ముడని తెలిసి కూడా అలాంటి దూషణ చేయడానికి కారణాలు ఏమిటి? ఆ దూషణ వల్ల ఆమెకు వచ్చినటువంటి ఫలితము ధనాత్మకమా లేక రుణాత్మకమా అని ఒక వివరణ చిన్న చూద్దాం. లక్ష్మణస్వామి వారు పరమ భాగవతోత్తముడు, ధర్మం తెలిసినవాడు, అధర్మము చేయనివాడు. తన అన్నంటే తనకి తండ్రి సమానుడని, వదినంటే తనకి తన తల్లి సమానురాలని భావము కలవాడు. వారి సేవ చిత్తశుద్ధితో చేస్తున్నవాడు, ఎట్టి ధర్మలోపము లేనివాడు లక్ష్మణుడు. అయినను లక్ష్మణుల వారిని సీతామాత బంగారు జింక సన్నివేశములో ఆ జింకను శ్రీరాముల వారు సంహరించుట, ఆ జింక ఎలుగెత్తి గట్టిగా హా లక్ష్మణ హా సీత అని ముమ్మాడు అనుట, అది విని లక్ష్మణస్వామి వారిని అన్నను కాపాడడానికి తోడుగా వెళ్ళమని చెప్పుట, లక్ష్మణస్వామి ఇది రాక్షసమాయ అని, దీనివల్ల మనం ఎట్టి వ్యధ నొందరక్కర్లేదు తల్లి, రాముడు పరమ ధీరోదాత్తుడు, మహావీరుడు, సర్వ లోకములు ఒక్క పాటున వచ్చి పైబడినా కూడా శ్రీరాముడిని జయించలేరు, అంతటి వీరుడికి ఏ ప్రమాదం ఉండదు తల్లి, ఇది రాక్షసమాయ అని అంటాడు. అయినా తల్లి వినదు.
సైకలాజికల్గా కూడా అక్కడ భార్యకు బాధ ఉంటుంది, తన భర్త ప్రమాదంలో ఉన్నాడేమోనని. అప్పుడు ధర్మాధర్మ ఆలోచన చేయలేకపోవచ్చు. అది మనం సైకలాజికల్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ పురాణాంతర్గతంగా కొన్ని రామాయణాలు, దాదాపు ఇరవై ఏడు రామాయణాలు ఉన్నాయి మనకి. అందులో ఉత్తమ రామాయణాలు చాలా, వాల్మీకి రామాయణం కాక వాల్మీకి రామాయణంలో ఉన్నదే నేను ఇంతకుముందు చెప్తూ ఉన్నాను. ఇప్పుడు చెప్పేది వాల్మీకి రామాయణంలో లేదు, బయట రామాయణాల్లోన మహాత్ములైనటువంటి జ్ఞానులు చెప్పే మాటలు చెప్తున్నాను. ఇక్కడ లక్ష్మణస్వామి వారిని సీతమ్మ తిట్టడానికి కారణము ఇతర రామాయణాల ప్రకారము అలా సీతమ్మ లక్ష్మణుల వారిని నిందించడానికి కారణము సీతమ్మ మనస్సును దేవతలందరూ కలిసి మనస్సు మార్చి లక్ష్మణస్వామి పైన కోపం పుట్టించి ఉద్రేకంతో తిట్టేటట్లు చేశారు అని. ఆ తిట్టకపోతే లక్ష్మణుడు వెళ్ళడు, లక్ష్మణుడు వెళ్ళకపోతే రావణాసురుడు రాలేడు, సీతమ్మ ఎత్తుకెళ్ళలేడు. సీతమ్మ ఎత్తుకెళ్ళకపోతే శ్రీరాముడు వెళ్ళి రావణాసురుడిని సంహరించలేడు, ఇంకా రావణ వధయే లేదు. రామాయణానికి అత్యంత ముఖ్యమైన విషయం రావణ వధ. అది జరగకపోతే ఇంకా రామావతారం ఫలితము వారికి అందదు, ఎవరికి? దేవతలకి, మానవులకి అని వారి ఆలోచన చేసి సీతమ్మ మనసులో వారు సొచ్చి అలా అనిపించారు. అందుకే సీతమ్మ వారు అన్నారు అని ఇతర రామాయణాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఇతర రామాయణాల కంటే ప్రముఖ ప్రవచనకారులు, మహర్షులు వీళ్ళందరూ చెప్పుకొచ్చారు ఈ విధంగా. ఇక్కడ ఇంకొక ధర్మం ఉన్నది. ఏమిటది? ఉత్తములను, భాగవతులను, ఋషులను, పెద్దలను, తల్లిదండ్రులను దూషించిన వారికి తప్పక నష్టము కలుగును అన్నది మనకి హైందవ ధర్మం కదా. మరి లక్ష్మణస్వామి వారు పరమ ధర్మాత్ముడు, అధర్మము తెలియనివాడు, సీతమ్మను రాముల వారిని తల్లిదండ్రుల వలె ప్రేమించువాడు, వారి సేవ చేస్తున్నవాడు. అట్టి భాగవతుడు లక్ష్మణుడు. ఆ భాగవతుడిని సీతమ్మ వారు అనవసరంగా నోరు పారేసుకొని ఆరాని మాటలు అన్నది. ఆ మాటలు లక్ష్మణుడు వినలేకపోయాడు, చెవులు మూసుకున్నాడు కూడా ఒక మాటకి. అంతటి బాధపడినటువంటి ఆ ఉత్తమ భాగవతుడు లక్ష్మణుడు మాట కాదనలేక అమ్మను విడిచి వెళ్ళాడు అన్న దగ్గరికి.
అయితే సీతమ్మ అన్నటువంటి ఆ పలుకులున్నాయే, ఆ పలుకులు అధర్మ పలుకులు, లక్ష్మణస్వామి వారికి వర్తించని పలుకులవి. ఆ పలుకులకు లక్ష్మణస్వామి వాడు అర్హులు కారు. లక్ష్మణస్వామి ఆ పలుకులకు అర్హుడు కాడు. లక్ష్మణుడు అట్టివాడు కాడు. అయినను అట్టి మాటలు భరించాడు, విన్నాడు లక్ష్మణుడు. అందుకు ప్రతిఫలముగా సీతాదేవికి అధర్మము తగిలి ఆమె దాదాపుగా పదకొండున్నర నెలలు పరుల పంచ ఉండవలసి వచ్చింది. చాలా బాధ అనుభవించవలసి వచ్చింది. భర్తకు దూరంగా ఉండవలసి వచ్చింది. తదుపరి కూడా ఈ పాప ఫలంగా సీతమ్మవారు అరణ్యాలలో చాలా కాలం నివసించవలసి వచ్చింది భర్తకు దూరంగా. అంటే పరమ భాగవతులను దూషించిన వారికి తప్పక ఆ ఫలితం రుణాత్మకంగా ఉండును. రుణాత్మకం అంటే మనం ఉంటాం కదా నేడు నెగిటివ్ అని, అట్లాంటి ఫలితం వారికి ఉంటుంది అని చెప్పుకొచ్చారు చాలామంది పెద్దలు. ఇది వాల్మీకి రామాయణంలో లేదు. నేను చాలా గ్రంథాలను చదివి విని ఈ వివరణ నా ప్రియ మిత్రులైనటువంటి ప్రేక్షకులకు పాఠకులకు చెప్తున్నాను. అంటే పరమ భాగవతులను మనం దూషించిన, తల్లిదండ్రులను దూషించిన, ఉత్తములను గురువులను దూషించిన, దైవాన్ని దూషించిన ఆ ఫలితం మనకి రుణాత్మకంగా తప్పక ఉంటుంది అనేది చెప్తుంది మన హైందవ సాంప్రదాయము, హైందవ ధర్మము. జై శ్రీమన్నారాయణ.